దివంగత నేత మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు సత్తుపల్లిలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా MLA మట్టా రాగమయి క్యాంప్ ఆఫీస్లో MLA కేక్ కట్ చేశారు. అనంతరం వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. బడుగు బలహీన వర్గ ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి వారి జీవితాల్లో వెలుగులు నింపినట్లు ఆమె చెప్పారు. ఈ క్రమంలో ఆయన సేవలను MLA గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
చేశారు. మొట్టమొదటిసారిగా రైతులకి అంత ఆలోచించి చేసింది ఆయనే. అలాగే విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ చేశారు. ఇలాంటి ఎన్నో, అలాగే రైతులకు ఉచిత కరెంటు ఇచ్చారు అప్పట్లో. ఇవన్నీ చేసిన మహానుభావుడు ఆయన. మరి అంతకుముందు ఎంతోమంది తగిన వైద్య చికిత్స లేక, మరి సమయానికి హాస్పిటల్ వెళ్ళలేక, ఎక్కడో పల్లెటూళ్ళల్లో ఉంటారు, హాస్పిటల్కి వెళ్ళాలంటే తగిన రవాణా సౌకర్యం లేదు. అందుకోసం వన్ నాట్ ఎయిట్ ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఒక్కసారి వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేయంగానే ఆయన ఆయన భాషలో చెప్పాలంటే కుయ్యి కుయ్యి అనుకుంటూ మన ఇంటి ముందుకు వచ్చేది. వచ్చేసి మనల్ని హాస్పిటల్ తీసుకెళ్ళి వైద్య సేవలు, తగిన వైద్య సేవలు, అలాగే ఆరోగ్యశ్రీ ద్వారా మరి అంతకుముందు మరి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు తగిన స్పెషలిస్టులు లేక ఎంతోమంది గుండె జబ్బులతోటి, క్యాన్సర్లతోటి, ఇట్లా రకరకాల వ్యాధులతోటి మరణించేవాళ్ళు. మరి వాళ్ళకి ఆరోగ్యశ్రీ ద్వారా కార్పొరేట్ హాస్పిటల్స్లో రెండు లక్షల వరకు ఉచితంగా వైద్య సదుపాయం అందేది. ఎంతోమంది ఇప్పటికి గుండె ఆపరేషన్లు చేయించుకొని క్యాన్సర్ ట్రీట్మెంట్లు తీసుకొని బతుకున్నారంటే రాజశేఖర రెడ్డి గారి వల్లే. ప్రజల కోసం అనునిత్యం తప్పించి ఇంకా ఏం చేస్తే ప్రజలకి బాగుంటుందని ఆలోచిస్తూ చేసిన మహామనిషి ఆయన. కాకపోతే దురదృష్టవశాత్తు రెండవసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయన మరి అనుకోని దుర్ఘటనలో మృత్యు పాలవ్వడం అందరినీ ఎంతో కలిచివేసింది. ఎప్పుడు ఎవరు చనిపోయినా నేను ఏడవలేదు. ఫస్ట్ టైం నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోతే మూడు రోజుల దాకా కూడా నేను ఏడుస్తూనే ఉన్నాను, ఏమి తినలేకపోయా. అంత అంటే అప్పటికి నాకు పాలిటిక్స్ కూడా అంత అవగాహన లేదు, ఏమి లేదు, కానీ అంత అభిమానించామన్నమాట. అట్లా అది ఆయన మరణ వార్త విని అప్పుడు ఎంతోమంది సడన్గా హార్ట్ అటాకులతో అట్లా చనిపోవడము, కొంతమంది సూసైడ్ చేసుకోవడం, ఇలాంటివి ఎన్నో జరిగినాయి. అంటే ప్రజల హృదయాల్లో అంత చిరస్థాయిగా నిలిచిపోయిన మహామనిషి, మహానుభావుడు ఆయన. అలాంటి గొప్ప వ్యక్తిని స్మరించుకుంటూ ఇవాళ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి బాటలో మనం పయనించి ఇంకా కాంగ్రెస్ను బలోపేతం చేసి పేద ప్రజలకు మనం అండగా నిలవాలని, ఇంకా మనం కూడా ఆయన బాటలో ఆలోచించి కొత్త పథకాలు ప్రవేశపెట్టేలా మన సీఎం revanthreddy గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యుల గారికి, మిగతా మంత్రివర్గ సభ్యులందరికీ కూడా మనం సలహాలు సూచనలు ఇవ్వగలగాలి. ఆయన బాటలోనే మనం నడవాలని అందరూ.